అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సమస్త లోకాలను రక్షించే ఆ శ్రీహరి ఒక నరుడిగా జన్మించి ఎన్ని కష్టనష్టాలు అనుభవించాలో అన్ని కష్టాలు అనుభవించిన యుగపురుషుడు శ్రీరాముడు. గాడి తప్పే చంచలమైన స్వభావం గల మానవుడు ధర్మంతో మెలిగితే అతడే దేవదేవుడు అవుతాడు, సమస్త జనులకు పూజ్యుడవుతాడు అనే సత్యాన్ని తెలియజెప్పడానికి ధర్మ మార్గమున తాను నడిచి చూపించినవాడు జగదభిరాముడు. అటువంటి శ్రీరామచంద్రమూర్తి పుట్టినరోజే శ్రీరామనవమి. ఇరవై నాలుగో మహాయుగంలో త్రేతాయుగంలో విళంబినామ సంవత్సరంలో చైత్రమాసంలో వచ్చిన చైత్రశుద్ధ నవమి నాడు సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పునర్వాసు నక్షత్రంలో రామచంద్రమూర్తి ఈ పుణ్య పుడమిలో జన్మించారు. ఈ నవమి రోజే శ్రీరామ నవమిగా, శ్రీరామ అవతరణ పుణ్యదినంగా జరుపుకుంటాం. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగం జరుగుతోంది. శ్రీరామనవమి రాములవారు పుట్టినరోజు అయితే ఆ రోజు సీతారాముల కళ్యాణం ఎందుకు చేస్తారు? వాల్మీకి రామాయణంలో చైత్రశుద్ధ నవమి నాడు రాములవారు జన్మించారని చెప్పారే తప్ప ఆ రోజు కళ్యాణం జరిగిందని ఎక్కడా చెప్పలేదు. ఉత్తరా పాల్గొన నక్షత్రంలో సీతారాముల కళ్యాణం జరిగినట్లు వాల్మీకి పేర్కొన్నారు. అయితే రామనవమి రోజున సీతారాముల కళ్యాణం చేయటానికి ఓ కారణం ఉంది. సీతాదేవి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అవతారం. నారాయణతోనే లక్ష్మి అని ఆయనతో పాటే ఆ తల్లి కూడా భూమి మీద సీతాదేవిగా జన్మించారు. ఆ రతికులనందరిని పెళ్లి చేసుకుంది మొదలు ఎన్ని కష్టనష్టాలు వచ్చినా కూడా పతిభక్తే పరమావధిగా ఆయన వెంట అడవులకు నడిచారు. రావణుని చెరలో కూడా మలినం అంటని జ్వాలాగ్నిలా అపర ప్రతివతగా కీర్తి గడించారు. తన స్వామి పేరు కోసం నిండు గర్భిణి అయినా కూడా మళ్ళీ అరణ్యవాసం చేసిన మహాసాధ్వి ఆ సీతమ్మ తల్లి. అందుకే ఈ లోకంలో రాముడిని మించిన రాజు లేడు, సీతమ్మ తల్లిని మించిన సాధ్వి లేదు. అందువల్లనే కల్లో కూడా వారిరువురు వేరువేరు కాదు అనే తలంపు ఎవరికీ రాదు. ఆ కారణం వల్లనే నేటికి ఆ దశరథతనయుడిని సీతారామునిగాను జానకిరామునిగాను పిలుస్తారు, కొలుస్తారు, వారిరువురిని కలిపే పూజిస్తారు. ఈ ప్రపంచంలో అందరి దేవుళ్ళు ఒంటరిగా కూడా పూజలు అందుకుంటారు. కానీ ఆ సీతారాములు మాత్రం ఏ ఆలయంలో అయినా, ఏ ఇంట్లో అయినా, ఏ ఊర్లో అయినా వేరువేరుగా పూజలు అందుకోలేదు.
అంతటి ఆదర్శ దంపతులను వేరువేరుగా చూడకూడదు. అందుకే శ్రీరామనవమి రోజున రాముల వారి పుట్టినరోజు అయినా కూడా అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరిపించడం మన ఆనవాయితీ. శ్రీరాముడు దుష్ట శిక్షణ శిక్షరక్షణ చేయటానికే కాక తన జీవితాన్ని భావితరాలకు ఆదర్శప్రాయంగా చూపించిన యుగపురుషుడు ఆ రఘురాముడు. అఖండ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకానికి సిద్ధమైన ఆ సమయంలో ఎంత ఆనందంగా ఉన్నాడో అదే ముహూర్తంలో అరణ్యాలకు వెళ్ళవలసి వచ్చినా అంతే ఆనందంగా ఉన్నాడు రాముడు. తన ధర్మపత్ని అయిన సీతాదేవిని ఎత్తుకొని వెళ్ళిన దశకంఠునితో ధర్మబద్ధమైన యుద్ధం చేసి తన సతీమణ్ణి తిరిగి తెచ్చుకొని లోక కళ్యాణం చేశాడు శ్రీరాముడు. జయించిన సువర్ణలంక ముందే ఉన్న తను మాత్రం తన పుట్టిన భూమే పరమావధిగా మిక్కిలి ప్రాధాన్యంతో తృణప్రాయంగా విదుర్నకు ఇచ్చిన దేశభక్తుడు శ్రీరాముడు. వ్యక్తిగత, కుటుంబ, సామాజిక ధర్మాలలో సామాజిక ధర్మానికే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినది శ్రీరాముడు. జనులందరూ రాజును అనుసరిస్తారని జనవాక్యానికి ప్రాధాన్యతనిచ్చి నిర్దోషి అని తెలిసినా కూడా తన ప్రాణేశ్వరుని జనవాక్యం కర్తవ్యమని అరణ్యాలకు పంపాడు శ్రీరాముడు. నా రాముడు ఏకపత్నివ్రతుడు. నా రాముడు పితృవాక్య పరిపాలకుడు. నా రాముడు ఆదర్శ సోదరుడు. నా రాముడు సువర్ణయుగాన్ని స్థాపించిన మచ్చలేని మహారాజు. నా రాముడు ధర్మానికి తప్ప ఏ శక్తికి కట్టుబడని ధర్మప్రభువు. నా రాముడు ఎదురులేని పరాక్రమవంతుడు. అందుకే ఆయన వ్యక్తిత్వం, స్వాభిమానం మానవాళికి ఆదర్శప్రాయం. ఆయన జీవితం సకల మానవులకు ఆచరణాత్మకం. ధర్మాన్ని తప్ప అధర్మాన్ని దరిచేరనివ్వలేదు కాబట్టి ఆయన ఎన్నో కష్టాలు అనుభవించారు. వాటిని ఎదిరించి పోరాడి యుగపురుషుడయ్యారు. అందుకే భక్తకోటితో పూజలు అందుకొనుచున్నాడు శ్రీరాముడు, నా రాముడు. ఎప్పటికీ సీతారాములు వేరువేరు కాదు, వారిరువురు ఒక్కటే అనే కారణం వల్లనే ఈరోజు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా తరాలు మారిన యుగాలు మారిన నేటికి మనం జరుపుకొనుచున్నాము. ఇంతటి విశిష్టత కలిగిన శ్రీరామనవమిని అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుని ఆ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి చరితార్థులమవుదాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇలాంటి పండుగలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ వెంకట్. Thank you.